సార్ మీకు లెటర్.
ఎన్వి కృష్ణ, ముత్యాల ఉన్నాయి లెటర్స్. ఎవరబ్బా? కాబోయే శ్రీవారికి ప్రేమతో. అయ్యో, పెళ్లి కాకుండానే నాకెవరు బాబు ఉత్తరం రాసింది? తిరిగి జవాబు రాయకపోతే చచ్చినంత ఒట్టు. ఒరే అల్లుడు, కొంప మునిగింది. నీ ఉద్యోగం కోసం అబద్ధం చెప్పి నా విజిటింగ్ కార్డు ఇచ్చేందుకు ఇక్కడ ఉత్తరం రాసిందిరా నీకు కాబోయే భార్య. తిరిగి జవాబు రాయకపోతే చచ్చిపోతానంటుంది. త్రిశూలానికి ఫోన్ చేయాలి.
Hello hello hello
Hello hello hello hello hello
hello.
లాభం లేదు, నేనే నాలుగు మంచి ముక్కలు నా చేత్తో రాసి వేసేస్తాను. ఆ తర్వాత వాడిని కలుస్తాను.
ఏ ఎక్కడికి?
రా చెప్తాను.
స్వప్న,
చూడు,
ఈ వ్యాలీ, ఈ చెట్లు, ఈ సీనరీ వెరీ బ్యూటిఫుల్
నేను తీసుకొచ్చింది అవి చూడ్డానికి కాదు, ఇది చూపించడానికి.
బ్యూటిఫుల్.
అది సరే, ఈ చెట్టు మీద మన పేర్లు ఎందుకు చెక్కానో తెలుసా?
ఎందుకు?
ఈ చెట్టు నా ఫ్రెండ్, ఈ జామ చెట్టు నా ఫ్రెండ్.
నీకు చెట్టు ఫ్రెండా?
ఏంటి చెట్టు ఫ్రెండ్ అన్నానని ఆశ్చర్యపోతున్నావా? ప్రేమతో చేరతీస్తే సృష్టిలో ఏదైనా ఫ్రెండ్ అవుతుంది. ఈ చెట్టుని చిన్నప్పటి నుంచి పెంచాను. అందుకే మన ప్రేమకు గుర్తుగా మన పేర్లు చెరిగిపోకుండా దీని మీద చెక్కాను.
అయితే మీ ఫ్రెండ్ సాక్షిగా కలిసిన మన చేతులు కలకాలం ఇలాగే ఉండాలి, ఎప్పటికీ విడిపోకూడదు.
విజయ్.
ఇంజనీర్ బాబు.
రై పైడి తల్లి, చూసావరా ఆ అమ్మాయిని?
ఆ అమ్మాయి ఎవరనుకున్నారు బాబు? ఈ ఊరు డాక్టర్ గారు అమ్మాయి.
ఎవరైతే నాకేంట్రా, ఆ అందాన్ని ఎలాగైనా నా సొంతం చేసుకుంటాను. చూస్తూ ఉండు, ఇరవై నాలుగు గంటల్లోగా దాన్ని నా కౌగిట్లోకి రప్పించుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.